మహాగణాధిపతయే నమః. గణేష్ నగర్ సిద్దిపేట శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో వినాయక నవరాత్రుల సందర్భంగా ప్రత్యేకంగా మట్టితో వినాయకుని ఏర్పాటు చేసి ఈ రోజున ఇక్కడనే నిమజ్జనం చేయడం జరిగింది. పర్యావరణాన్ని కాపాడడానికి, ప్రకృతిని కాపాడడానికి, కాలుష్యరహితంగా ఉండడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. సిద్దిపేటలో ఈ నవరాత్రుల సందర్భంగా ఒకరోజు సహస్ర దీపాలంకరణ, గణపతి హోమము, కుంకుమార్చనలు ఇవన్నీ కార్యక్రమాలు కూడా జరిగాయి. అత్యంత వైభవంగా నవరాత్రులు ముగించుకొని ఈ రోజున నూట ఎనిమిది కలశాలతో అష్టోత్తర శత కలశాభిషేకం, స్వామివారికి ప్రీతికరమైనటువంటిది తొమ్మిది సంఖ్యచే, అంటే నూట ఎనిమిది అంటే ఎయిట్ ప్లస్ వన్ తొమ్మిది కాబట్టి నూట ఎనిమిది క నూట ఎనిమిది కలశాలతో మహిళలందరూ కూడా ఊరేగింపు చేసి స్వామివారికి అభిషేకం ఇక్కడనే చేయడం జరిగింది. ఇదే ప్రక్రియ ప్రతి ఒక్కరు కూడా ఇలానే మట్టి విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఎక్కడైతే వినాయకుని ఏర్పాటు చేస్తారో అక్కడే నిమజ్జనం చేసి ప్రకృతిని, పర్యావరణాన్ని మరియు ఆధ్యాత్మికతను అంతరం కూడా కాపాడాలని కోరుచున్నాం. భక్తి శ్రద్ధలతో వినాయక చవితి నవరాత్రులు కార్యక్రమాన్ని జరుపుకొని మన మన యొక్క హిందుత్వాన్ని, హిందూ సమాజాన్ని కాపాడాలని చెప్పి కోరుచున్నాం.